Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పబోతున్నాను. ఇది శాలిని అనే పన్నెండేళ్ల బాలిక తన పిచ్చి తల్లితో కలిసి ఢిల్లీ వీధుల్లో ఆడుకుంటూ ఉన్నప్పుడు ఏం జరిగింది అని చెప్పే కథ. తండ్రి లేని ఈ అమ్మాయి ఒక రెండు సంవత్సరాలు పాఠశాలలో చదువుకుంది. కానీ ఆ తర్వాత స్కూల్ ఫీజులు చెల్లించలేకపోవడంతో ఆమెను పాఠశాల నుండి బయటకు పంపించేశారు. ఆ తర్వాత నుంచి పాపం శాలిని తరచూ ఏమీ తినకుండానే నిద్రపోయేది. కానీ ఆమెలో చదువుకోవాలనే కోరిక చాలా బలంగా ఉండేది. అలా ఉన్న సమయంలో ఒకరోజు ఆమె జీవితాన్ని మార్చేసే సంఘటన ఒకటి జరిగింది. సిటీలోనే ఉన్న అత్యంత పెద్ద పాఠశాలలో చదివే ఒక లక్షాధికారి కూతురుతో శాలినికి స్నేహం ఏర్పడింది. అయితే ఆమె మాత్రం చదువులో చాలా బలహీనంగా ఉండేది. బదులుగా శాలిని ఆమెకు చదువులో బాగా హెల్ప్ చేసేది. ఇదంతా తర్వాత తన తండ్రికి తెలిసినప్పుడు ఆయన ఏం చేశారు? శాలిని చదువు ముందుకు సాగిందా, అక్కడితో ఆగిపోయిందా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, అది మహానగరం ఢిల్లీ. అనారోగ్యంతో బాధపడుతున్న తన తల్లితో కలిసి ఢిల్లీ వీధుల్లో శాలిని అనే పన్నెండేళ్ల బాలిక నివసిస్తూ ఉండేది. ఆమె తల్లి ఆర్తి మానసికంగా సరిగ్గా ఉండేది కాదు. కొన్నిసార్లు నవ్వేది, అకస్మాత్తుగా అరుస్తూ ఉండేది, కొన్నిసార్లు మట్టిలో ఆడేది. పాపం శాలిని వాళ్ళ అమ్మ ఆర్తికి మతి స్థిమితం సరిగ్గా ఉండేది కాదు. శాలినిని మరియు తన తల్లిని తన తండ్రి వదిలేసి వెళ్ళిన దగ్గర నుంచి అలా తయారైంది పాపం. శాలినికి పాపం చిన్న వయసులోనే పెద్ద బాధ్యత నెత్తిన పడింది. తన తల్లికి ఆహారం ఇవ్వడం దగ్గర నుంచి చూసుకోవడం, రాత్రిపూట అదే రహదారిపై తల్లితో కలిసి పడుకోవడం, పాపం వాళ్ళకి ఇల్లు కూడా లేదు. ఇదే శాలిని దినచర్య. పాపం అక్కడే శాలిని తన తల్లితో కలిసి భిక్షాటన చేస్తూ ఉండేది. అలా వచ్చే డబ్బుతో వాళ్ళు జీవించేవారు. ఇలా జరుగుతున్న సమయంలో అదే ఫుట్పాత్కి ఎదురుగా ఉన్న టీ కొట్టావిడ శాలినిని గమనించింది. ఆమె ఒకరోజు తన దగ్గరకు వచ్చి నీ పేరేంటి అని అడిగింది. శాలిని అని చెప్పింది. అయితే మీ అమ్మకి ఏమైంది అని అడిగితే జరిగిన కథ మొత్తం చెప్పింది. అప్పుడు ఆవిడ శాలినితో, రేపు నా షాప్ దగ్గరకు రా, నీకు భోజనం పెడతాను అని చెప్పింది. దానికి బదులుగా నువ్వేమైనా చిన్న చిన్న పనులు చేసుకో అని చెప్పింది ఆమె. ఆ తర్వాత రోజు అనుకున్నట్టుగానే శాలిని ఆ షాప్ దగ్గరకు వెళ్ళింది. ఆ రోజు నుంచి అదే షాప్లో శుభ్రం చేయడం, గిన్నెలు కడగడం, కస్టమర్లకు టీ ఇవ్వడం, ఇలా అన్ని పనులు చేసేది. అలా సాయంత్రం వరకు చేసేది. ఆ తర్వాత షాప్లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేల మీద కూర్చుని లెక్కలు చేసుకునేది. అయితే ఇది చూసిన ఆ టీ షాప్ ఆవిడ శాలినిని, ఇది నీకు ఎలా వచ్చు అని అడిగింది. అప్పుడు శాలిని ఎదురుగా ఉన్న స్కూల్లో చూసి నేర్చుకున్నాను అని చెబుతుంది. అయితే కొన్ని రోజుల తర్వాత ఆమె శాలిని ఆ స్కూల్లో జాయిన్ చేయడానికి సన్నాహాలు చేసింది. ఒక యూనిఫామ్ కుట్టించి శాలినిని వేసుకోమంది.
ఆ తర్వాత మిగతా ప్రాసెస్ని పూర్తి చేసి శాలినిని ఆమె ఆ స్కూల్లో జా చేర్చింది. పాఠశాలలో మొదటి రోజు పిల్లలు ఆమె వైపే చూస్తున్నారు. కానీ శాలిని చాలా తెలివైన పిల్ల. అలా రోజులు గడుస్తూ వస్తున్నాయి. శాలిని ప్రతిరోజు ఉదయం స్కూల్కు వెళ్ళి సాయంత్రం వచ్చి టీ షాప్లో పనిచేసేది. ఇలా రోజులు గడుస్తున్న సమయంలో అనుకోకుండా ఒకరోజు ఆ టీ కొట్టు ఆవిడకు ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఆమె ఏడవడం శాలిని గమనించింది. ఆమె శాలినితో, నా సోదరి ఏడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు అమెరికా నుండి నాకు సమన్లు పంపింది, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పింది. శాలిని అది విని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. పాపం తర్వాత వారంలో శాలిని టర్మ్ ఫీజు కట్టాల్సి ఉంది. కానీ ఇంతలో ఇలా జరిగింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. శాలిని మనసులో ఆమె త్వరగా రావాలని అందరి దేవుళ్లను వేడుకుంది. కానీ అనుకున్నది ఏదీ జరగలేదు. ఆ రోజు వెళ్ళిన టీ కొట్టు ఆంటీ మళ్ళీ తిరిగి రాలేదు. శాలిని స్కూల్లో ఫీజు కట్టలేదు. ఒకరోజు శాలినిని స్కూల్ నుంచి బయటకు పంపించేశారు. నువ్వు టర్మ్ ఫీజు కడితేనే స్కూల్కి రమ్మని చెప్పి బయటకు పంపించేశారు. కొన్ని రోజులకు ఆ టీ కొట్టును కూడా వేరే ఎవరో తీసేసుకున్నారు. ఇప్పుడు ఆ చిన్న ఉద్యోగం కూడా లేదు. పాపం శాలినిని మళ్ళీ అగాధంలోకి నెట్టేసినట్టయింది. శాలిని ఆ స్కూల్ దగ్గరే నిలబడి ఉండేది. కానీ వాళ్ళు ఆమెను లోనకు రానిచ్చేవారు కాదు. ఇదిలా ఉంటే శాలినిని తన తల్లిని అక్కడ వాళ్ళు వేధించడం వలన శాలిని తన తల్లిని తీసుకుని వేరే ప్రదేశానికి వచ్చేసింది. పాపం తన తల్లి పిచ్చిదైపోయింది. పాపం ఎలాగైనా ఫీజు చెల్లించడానికి డబ్బుల కోసం చిన్న చిన్న పనులు చేసేది. బూట్లు పాలిష్ చేసేది, వాటర్ బాటిల్స్ అమ్మేది. అలా వచ్చిన డబ్బుతో తన తల్లి తాను బతికేవారు. శాలిని ఆ స్కూల్ వాళ్లను ఎన్నోసార్లు బతిమాలింది చదువుకుంటాను అని. కానీ వాళ్ళు ససేమిరా అన్నారు. కానీ శాలిని వదిలేది కాదు. ప్రతిరోజు తన తల్లిని తీసుకుని ఆ రోడ్లలో ఉన్న ఏదో ఒక స్కూల్ దగ్గరకు వెళ్ళడం, అక్కడే దొంగచాటుగా లోపల ఏం చెబుతున్నారో చూసి తెలుసుకోవడం, ఇదే శాలిని పని అయిపోయింది. ఆ తర్వాత రోజు ఒకసారి ఒక రోడ్లో ఉన్న చాలా పెద్ద స్కూల్ దగ్గరకు వెళ్ళింది. లోపల చెబుతున్న క్లాస్ వింటున్నప్పుడు ఎవరో తనను రాయి పెట్టి కొట్టారు. పాపం శాలిని భుజానికి దెబ్బ తగిలింది. ఇంతలో సెక్యూరిటీ గార్డ్ అటుగా వచ్చి ఆమెను బలవంతంగా బయటకు నెట్టడానికి ప్రయత్నించాడు. అయితే పాపం శాలిని ఆ సెక్యూరిటీ గార్డ్ని నన్ను చదువుకోనివ్వండి అని అరిచింది. పాపం శాలిని తనకు ఎవరూ లేరు. శాలిని మళ్ళీ తిరిగి వాటర్ బాటిల్స్ని అమ్మేది. అలా వచ్చే ప్రతి రూపాయిని లోపల లోపల లెక్కలు వేసుకునేది. తన తల్లికి తనకు తినడానికి ఎంత అవసరమవుతాయో అనుకునేది. అలా ఆ రోజు అమ్మగా తనకు రెండు వందల రూపాయలు వచ్చాయి. అవి వచ్చిన ఆనందంలో వెళుతుండగా అనుకోకుండా ఒకడు వచ్చి ఆ డబ్బుని ఎత్తుకుని పారిపోయాడు. పాపం శాలిని చాలాసేపు అతడి వెంట పరిగెత్తింది. కానీ వాడు దొరకలేదు. పాపం అక్కడే కూర్చుని గట్టిగా ఏడ్చింది. ఇప్పుడు తమకు తిండి ఎలాగా అని గట్టి గట్టిగా ఏడ్చింది. పాపం ఆ రోజు ఇద్దరూ ఆకలితోనే పడుకున్నారు. ఆ మరుసటి రోజు శాలిని ఒక కొత్త పాఠశాలను చూసింది.
ఆ స్కూల్ పేరు Royal Crest International High School. Shalini పొదల నుండి దాక్కుని చెట్టు వెనక కూర్చుని తరగతి గదిలో నుంచి తొంగి చూసింది. అక్కడ చెప్పే వాటిని తన నోట్స్లో రాసుకోవడం మొదలుపెట్టింది. సరిగ్గా అప్పుడే తన వెనుక నుండి ఒక స్వరం వచ్చింది. మీరేం చేస్తున్నారు అని. ఆమె ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. తన ముందు ఒక అమ్మాయి నిలబడి ఉంది. ఆమె పేరు జియా గుప్తా. శాలిని ఆమెను చూసి భయపడింది. అప్పుడు జియాతో అంది, నేను చదువుకోవాలి అనుకుంటున్నాను, అందుకే ఇలా వింటున్నాను అని చెప్పింది. చదువంటే నీకంత ఇష్టమా అడిగింది జియా. అవునని తల ఊపింది శాలిని. అప్పుడు జియా ఆమెతో, మీరు నాకు నేర్పించగలరా అని అడిగింది. శాలిని వెంటనే పుస్తకం తీసుకుని జియాకు వివరించడం ప్రారంభించింది. కొద్ది నిమిషాల్లోనే శాలిని చెప్పింది పూర్తిగా అర్థమైంది. జియా వావ్, నాకు అర్థమైంది అంది. ఆ రోజు నుండి ఇద్దరి మధ్య ఒక ప్రత్యేకమైన సంబంధం ఏర్పడింది. జియా ఆ స్కూల్ సెక్యూరిటీ గార్డుతో, ఇది నా స్నేహితురాలు, తనను స్కూల్లో ఎప్పుడైనా రానివ్వండి సరేనా అని అడిగింది. జియా శాలిని చేతిని పట్టుకుని రేపు కలుద్దాం అని చెప్పింది. ఇప్పుడు శాలిని జియాల స్నేహం మరింత లోతుగా మారింది. ప్రతిరోజు మధ్యాహ్నం మామిడి చెట్టు నీడలో కలిసేవారు. జియా తన లంచ్ బాక్స్ని శాలినికి ఇచ్చేది. బదులుగా శాలిని జియాకి చక్కగా అన్నీ వివరించేది. కొద్ది రోజుల్లోనే జియాకు శాలిని చెప్పేది బాగా అర్థమయ్యి స్కూల్లో బాగా ఎగ్జామ్స్ రాయడం మొదలుపెట్టింది. శాలిని ప్రతిరోజు జియాతో గడిపేది. తన ప్రశ్నలకు జియా సమాధానం చెప్తే ఆనందంతో చప్పట్లు కొట్టేది. పాపం జియా ఒకసారి శాలినితో నాకు ఇప్పటి వరకు ఎవరూ చప్పట్లు కొట్టలేదు అని చెప్పింది. జియా తండ్రి ఆ స్కూల్కి చీఫ్. అతని పేరు గుప్తా. ఢిల్లీకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త. ఇలా ఉంటుండగా ఒకరోజు జియా స్కూల్కి వచ్చి చాలాసేపైంది, కానీ శాలిని ఇంకా రాలేదు. ఏం జరిగిందో అర్థం కాలేదు. ఆ తర్వాత కొద్దిసేపటికి శాలిని వచ్చింది. జియా శాలినిని ఏమైంది అని అడిగింది. అప్పుడు శాలిని, మా అమ్మ రోడ్డు మీద పారిపోతుంటే పట్టుకుని తీసుకురావడానికి సమయం పట్టింది అని చెప్పింది. ఇలా ఉంటున్న సమయంలో అకస్మాత్తుగా ఒక ఎస్యూవి కారు స్కూల్ ముందుకొచ్చి ఆగింది. అందులో నుంచి గుప్తా క్రిందికి దిగాడు. అతని వెనక ఇద్దరున్నారు. అదే సమయంలో దూరంగా తన కూతురు జియాతో శాలిని ఉండడం గమనించాడు వర్మ. వెంటనే అక్కడకు వెళ్ళి, జియా ఏం చేస్తున్నావు, ఎవరా అమ్మాయి అని గట్టిగా అడిగాడు. అప్పుడు జియా తన తండ్రితో, నాన్న, ఈమె శాలిని, ఈమె నాకు రోజు పాఠాలు అర్థమయ్యేలా నేర్పిస్తుంది అని చెప్పింది. ఒక్కసారి శాలినిని చూశాడతను. చిరిగిన బట్టలు, పాత బ్యాగ్. వెంటనే అతడు, ఎవరు నువ్వు, నీ తల్లిదండ్రులెక్కడా అని అడిగాడు. అప్పుడు శాలిని, నా తండ్రి ఎప్పుడో మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు, అమ్మ పిచ్చిది అని ఏడుస్తూ చెప్పింది. జియా తన తండ్రితో, నాన్న ప్లీజ్ నాన్న, శాలినిని ఏమనొద్దు, ఇక్కడి నుంచి పంపించొద్దు అని ఏడుస్తూ అడిగింది. వర్మ ఒక్కసారిగా తన కూతురి మాటలకు ఏడుపు వచ్చింది. సరే నాన్న, ఏమనను అన్నాడు. కొంతసేపటి తర్వాత ఆయన తన కారులోనే ఢిల్లీలో శాలిని వాళ్ళు ఉండే ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడే శాలిని మరియు వాళ్ళ అమ్మ ఉండేది. ఆర్తి అక్కడే రోడ్డు పక్కన కూర్చుని ఉంది. చెప్పులు లేకుండా పాపం తనలో తానే మాట్లాడుకుంటూ ఉంది. వెంటనే వర్మ తన వెనక ఉన్న వాళ్లను ఆజ్ఞాపించాడు, డాక్టర్కి కాల్ చేసి ఈమెను హాస్పిటల్కి షిఫ్ట్ చేయమని. వాళ్ళు డాక్టర్ అంజల్కి కాల్ చేసి వెంటనే రమ్మని చెప్పారు. ఆ తర్వాత శాలినిని వర్మ తమ ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అప్పుడే శాలిని మొదటిసారి శుభ్రంగా స్నానం చేసింది. ఆ తర్వాత వర్మ శాలినితో, ఈ రోజు నుంచి నువ్వు కూడా నా కూతురుతో పాటు ఇక్కడే ఉండు అన్నాడు. మరుసటి రోజు శాలిని జియాతో కలిసి రాయల్ క్రైస్ట్ స్కూల్కి వెళ్ళింది. ఆమె యూనిఫామ్లో నిలబడి ఉంది. జియా చప్పట్లు కొట్టి లోనికి తీసుకుని వెళ్ళింది. శాలిని చిరునవ్వు నవ్వింది. నాకు కలలా అనిపిస్తుంది అని చెప్పింది. అక్కడి నుంచి శాలిని జీవితం మారిపోయింది. స్కూల్లో శ్రద్ధగా చదువుకునేది. టీచర్లు ఏది అడిగినా వెంటనే చెప్పేది. చాలా తెలివైన అమ్మాయి. జియాకి రోజూ పాఠాలు వివరించేది. అప్పుడు శాలిని వాళ్ళ ఇంట్లో ఒక భాగం. మరోవైపు డాక్టర్ అంజిల్ మాట్లాడుతూ ఆర్తి చికిత్స సాధ్యమేనని అన్నారు. కొన్ని నెలల తర్వాత శాలిని అమ్మను కలిసినప్పుడు ఆర్తి తన కళ్లలో కన్నీళ్లు కనిపించాయి. శాలినిని గుర్తుపట్టి నా కూతురు అని మురిసిపోయింది. ఇప్పుడు శాలిని జీవితం మారిపోయింది. ఆమె ఇప్పుడు రాయల్ క్రైస్ట్ యూనిఫామ్లో తరగతి గదిలో కూర్చుంది. కానీ ఆమె హృదయం లోపల ఫుట్పాత్ మీద కూర్చుని పుస్తకాల గురించి కలలు కంటున్న అదే అమ్మాయి ఉంది. తొలినాళ్లలో పిల్లలు ఆమెను వింత కళ్లతో చూసేవారు. ఇప్పుడు శాలిని బాగా చదువుతోంది. టీచర్లు ఏదడిగినా సరిగ్గా సమాధానం చెప్పేది. స్కూల్లో అందరికన్నా ఎక్కువ మార్కులొచ్చేవి. క్రమంగా ఉపాధ్యాయులు కూడా ఆ అమ్మాయి అసాధారణమైనదని చెప్పడం ప్రారంభించారు. గుప్తా హౌస్ మెరుపుల మధ్య కూడా శాలిని హృదయం తన తల్లితో నిలిచిపోయేది. రాత్రి జియా నిద్రపోయినప్పుడు ఆమె కిటికీలో నుంచి ఆకాశం వైపు చూసి, నేను నిజంగా ఈ ప్రపంచంలో భాగమా, లేక ఈ కల కూడా ఎప్పుడైనా చెదిరిపోతుందా అని ఆలోచిస్తూ ఉండేది. డాక్టర్ అంజిల్ ఆర్తికి చికిత్స చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత ఆర్తి నెమ్మదిగా కోలుకోవడం మొదలుపెట్టింది. ఒకరోజు ఆమె శాలినిని కౌగలించుకుని, నువ్వు నా శాలినివి, నాకు తెలుసు అని చెప్పింది. శాలినికి కన్నీళ్లొచ్చాయి. జియా శాలిని స్నేహం మరింత బలంగా తయారైంది. శాలిని వలనే జియాకు కూడా చాలా మంచి మార్కులొచ్చేవి. జియా కూడా అందరి ముందు ఇది చెప్పడానికి సంకోచించేది కాదు. అంతేకాదు, శాలిని నా స్నేహితురాలు అని చెప్పుకోవడం నాకు గర్వంగా ఉంటుంది అనేది. వారి స్నేహం ఇకపై జోక్ కాదు, కానీ అందరికీ ఉదాహరణ. ఒకరోజు ప్రిన్సిపల్, శాలిని, నువ్వు స్కాలర్షిప్ పరీక్ష రాయాలి. ఒకవేళ మీరు ఉత్తీర్ణత సాధించినట్టయితే తదుపరి చదువులు అంతా కూడా ఉచితం అని చెప్పారు. శాలిని సంకోచిస్తూ జియా వైపు చూసింది. జియా ఆమె చేతిని గట్టిగా పట్టుకుంది మరియు ఆమె ఖచ్చితంగా పాస్ అవుతుంది అని చెప్పింది జియా.
పరీక్ష రోజు వచ్చింది. శాలిని కళ్లలో తల్లి చిత్రం, ఆమె హృదయంలో జియా తన మీద ఉంచిన నమ్మకం, ఆమె మనసులో ఆమె చేసిన కృషి. పరీక్ష బాగా రాసింది శాలిని. కొన్ని వారాల తర్వాత ఫలితాలొచ్చినప్పుడు పాఠశాల మొత్తం షాక్కి గురైంది. స్కాలర్షిప్ పరీక్షల్లో టాపర్ శాలిని అని అందరి ముందు రిజల్ట్ చూపినప్పుడు అందరూ చప్పట్లు కొట్టారు. స్కూలంతా మారుమోగిపోయింది. చీఫ్ గుప్తా కళ్లలో గర్వం ఉంది. అతిపెద్ద విజయం. చికిత్స తర్వాత ఆర్తి తన పెద్ద కుమార్తెను మొదటిసారి కౌగలించుకున్నప్పుడు చెప్పింది, నా శాలిని, నువ్వు బాగా చేశావు అని. ఇప్పుడు శాలినికి పాఠశాల మాత్రమే కాదు, మొత్తం భవిష్యత్తు అందంగా తయారవుతుంది. తల్లికి చికిత్స కొనసాగుతోంది. శాలిని ఆకాశం వైపు చూసి, దేవుడా, ఇప్పుడు నేను కలలు కనడమే కాదు, నేను వాటిని నెరవేరుస్తాను కూడా అని తనలో తాను చెప్పుకుంది. ఏ బిడ్డా కూడా పనికి రాకుండా లేదా అనవసరంగా పుట్టకూడదని శాలిని కథ మనకు బోధిస్తుంది. చదువు, కాస్త ప్రేమ ఉంటే తన విధిని తానే తిరిగి రాయగలరు అని గుర్తుంచుకోండి. ఒక వ్యక్తి యొక్క నిజమైన గుర్తింపు అతని పరిస్థితులు కాదు, కానీ అతని కృషి మరియు సామర్థ్యం వలన కలుగుతాయి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా ఉంది? దయచేసి వ్యాఖ్యల్లో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ఈ కథ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.